హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ అందరికీ ఈరోజు ఏంటో తెలుసు కదా? అదే ఈరోజు మన బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు. ఈరోజు భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో రచించే రోజు కాబోతుంది. ఎందుకంటే దాదాపు 500 సంవత్సరాల తర్వాత ఇక్కడ మన అయోధ్యలో రాముడు మళ్లీ వచ్చాడు. అద్భుతమైన రామమందిరం ఇక్కడ రూపుదిద్దుకుంది. పటిష్టమైన భద్రతల నడుమ రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతోంది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఈ ఆలయం 1000 ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా కట్టారని? అంటే రాబోయే తరాలకు కూడా మన సంస్కృతి సంప్రదాయాలు కళ్లకు కట్టేలా ఉండబోతుంది. అయితే ఇప్పటి వరకు మనం ఇక్కడ జరిగిన ఎన్నో అద్భుతాల గురించి మాట్లాడుకున్నాం కదా. జటాయువు స్వయంగా వచ్చాడని, ఆంజనేయ స్వామి స్వయంగా వచ్చాడని, ఇంకా మరెన్నో జరిగిన అద్భుతాల గురించి మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే అద్భుతం గురించి వింటే మీరు మరొకసారి ఆశ్చర్యపోతారు. అయోధ్యలో జరిగే కార్యక్రమానికి శ్రీరాముడి సోదరుడైన లక్ష్మణుడు అయోధ్యలో కనిపించాడని చెబుతున్నారు. ఎలా చెప్తున్నారు అని మీరు అనుకుని ఉండవచ్చు. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు కదా, రాముడు తమ్ముడు అయిన లక్ష్మణుడు శేషనాగు అవతారం అని కూడా పిలుస్తారని. అయితే ఇప్పుడు ఇక్కడ మన అయోధ్యలో నిన్న కనిపించింది. ఇది చూసిన అక్కడి ప్రజలు ఎంతో ఆశ్చర్యపోయారు మరియు ఆనందంలో మునిగిపోయారు. ఫ్రెండ్స్, మనందరికీ లక్ష్మణుడి గురించిన చాలా విషయాలు తెలుసు. లక్ష్మణుడు అన్నమాట జవదాటడు, రాముడికి గొప్ప భక్తుడు అని వాల్మీకి రామాయణంలో చెప్పారు. అంతేకాదు, లక్ష్మణుడు గొప్ప యోధుడు. రామాయణం ప్రకారం లక్ష్మణుడు దశరథరాజు మూడవ కుమారుడు. అతని తల్లి పేరు సుమిత్ర. దశరథుడికి ముగ్గురు భార్యలు. రాజ్య మహర్షి ఆ ముగ్గురు రాణులకు యాగసిద్ధచారు ఇచ్చాడని, దానిని తినడం ద్వారా వారికి ఈ నలుగురు కుమారులు ఉద్భవించారని చెప్పబడింది. కౌసల్య మరియు కైకేయి ఇద్దరి నుంచి సగం ప్రసాదం సుమిత్రకు కూడా ఇచ్చారని చెప్తారు. దాని వలన సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. కౌసల్యకు రాముడు మరియు కైకేయికి భరతుడు జన్మించారు. లక్ష్మణుడికి శాంత అనే సోదరి ఉంది. ఫ్రెండ్స్, రామ్ మరియు లక్ష్మణులతో సహా నలుగురు సోదరులకు వశిష్ఠుడు మరియు విశ్వామిత్రుడు అనే ఇద్దరు గురువులుండేవారు. ఒకరోజు విశ్వామిత్రుడు దండకారణ్యంలో యాగం చేస్తూ ఉన్నాడు. కానీ దానిని ఎలాగైనా ఆపడానికి రావణుడు అక్కడకు తట్కా, సుబాహు మరియు మారీచ్ అనే రాక్షసులను పంపాడు. ఆ యాగానికి వారు పదే పదే అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. అయితే ఎలాగైనా తన యాగాన్ని పూర్తి చేయాలని విశ్వామిత్రుడు దశరథ మహారాజుని కోరడంతో ఆ యాగం దగ్గరకు శ్రీరాముడు మరియు లక్ష్మణులను మహర్షి తీసుకువచ్చాడు. రామలక్ష్మణ సోదరులిద్దరూ కలిసి ఆ రాక్షసులను సంహరించారు మరియు విశ్వామిత్రుని యాగాన్ని రక్షించారు. విశ్వామిత్రుడు రాముడికి తన జ్ఞానాన్ని అందించాడు. అంతేకాదు, అతనికి మిథిలలో సీతతో వివాహం జరిపించారు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, రాముడు విష్ణువు అవతారంగా భావిస్తే లక్ష్మణుణ్ణి శేషావతారంగా భావిస్తారు. హిందూ పురాణ విశ్వాసాల ప్రకారం శేషనాగి యొక్క అనేక అవతారాల ప్రస్తావన మన పురాణాల్లో ఉంది. వాటిలో ప్రధానమైనవి రాముని సోదరుడు లక్ష్మణుడు మరియు కృష్ణుడి సోదరుడు బలరాముడు. శేషనాగు విష్ణువు యొక్క మంచం అంటారు.
లక్ష్మణుడికి ఊర్మిళ, జితపద్మ, వనమాల అనే ముగ్గురు భార్యలుండేవారు. కానీ రామాయణంలో మాత్రం ఊర్మిళ పేరు మాత్రమే గుర్తింపు పొందిన భార్యగా చెప్పబడింది. మిగిలిన ఇద్దరు భార్యలకు అతని జీవితంలో ప్రత్యేక స్థానమంటూ ఏమీ లేదు. ఫ్రెండ్స్, వాల్మీకి రామాయణం ప్రకారం ఊర్మిళ జంకా నదిని సీతకు చెల్లెలు మరియు సీత వివాహం సమయంలో దశరథుడు మరియు సుమిత్రల కుమారుడైన లక్ష్మణునితో ఈమెకు వివాహం జరిగింది. లక్ష్మణునికి అంగదుడు, చంద్రకేతువు అనే ఇద్దరు కుమారులు, సోమద అనే కుమార్తె ఉన్నారు. అంగదుడు అంగడియును పురిని, చంద్రకేతువు చంద్రకాంతపురిని స్థాపించారు. లక్ష్మణుడికి అన్న అంటే ఎనలేని ప్రేమ, ఆరాధన మరియు భక్తి. అందుకే రాముడితో పాటు వనవాసానికి లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. దాదాపు 14 ఏళ్లుగా భార్యకు దూరంగా ఉంటూ అందరికీ ఆదర్శంగా నిలిచాడు. నిజానికి రాముడి వనవాసం కంటే లక్ష్మణుడి వనవాసం గొప్పదని చెప్పాలి. ఎందుకంటే 14 ఏళ్లుగా భార్యకు దూరంగా ఉంటూ రాముడికి సేవ చేయడమే తన జీవిత లక్ష్యం చేసుకున్నాడు కాబట్టి. లక్ష్మణునికి తన అన్న అయిన రాముడే తల్లి, తండ్రి, గురువు, సోదరుడు అన్నీను. అతని ఆదేశాలను అనుసరించడం అతని ప్రధాన మతం. ఎప్పుడూ నీడలా వారితోనే ఉండేవాడు. శ్రీరాముడి గురించి ఎవరైనా కించపరిచే మాటలు మాట్లాడితే అతను ఎప్పుడూ సహించేవాడు కాదు. ఫ్రెండ్స్, లక్ష్మణుడు అరణ్యంలో నివసిస్తున్నప్పుడు అక్కడ చాలామంది రాక్షసులను సంహరించాడు. ఒక సమయంలో రావణుని సోదరి అయిన శూర్పణఖ ముక్కును కూడా కోసేశాడు. లక్ష్మణుడు తన 14 సంవత్సరాల అజ్ఞాతవాసంలో బ్రహ్మచారిగా ఉన్నాడని, ఉపవాసం ఉన్నాడని మరియు ఏనాడు నిద్ర కూడా పోలేదని చెబుతారు. ఆ కాలంలో అతను సీతాదేవి యొక్క పాదాలను తప్ప ఆమె ముఖాన్ని ఎప్పుడూ చూడలేదు అని కూడా రాయబడింది. ఫ్రెండ్స్, లక్ష్మణరేఖ కథ ఇది రామాయణ కథలోని ముఖ్యమైన మరియు ప్రసిద్ధ ఘటన. దీని గురించి మీకు తెలిసే ఉంటుంది. ఈ సంఘటన నుండే రాముడు మరియు లక్ష్మణుడి యొక్క జీవితాలు మారిపోయాయి అంటారు. రామాయణం ప్రకారం వనవాస సమయంలో సీత కోరిన కారణంగా రాముడు ఒక అంతు చిక్కని బంగారు జింకను వేటాడేందుకు అడవిలోకి వెళ్ళాడు. కొంత సమయం తర్వాత అడవిలో నుంచి సహాయం కోసం అర్థిస్తున్నట్టుగా ఉన్న రాముడి పిలుపు వినడంతో తల్లి సీత విస్తుపోతుంది. ఆమె లక్ష్మణుడిని తన అన్న దగ్గరకు వెళ్ళమని అడుగుతుంది. కానీ లక్ష్మణుడు మాత్రం ఇదెవరో రాక్షసుల పని అని, రాముడిది కాదని ఎంతగానో నచ్చ చెప్తాడు. కానీ సీతాదేవి మాత్రం ఒప్పుకోదు. అప్పుడు ఇక చేసేదేం లేక బలవంతంగా లక్ష్మణుడు బయలుదేరి వెళ్తాడు. అయితే వెళ్లే ముందు లక్ష్మణుడు సీత ఉన్న గుడిసె చుట్టూ ఒక గీత గీసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రేఖ నుండి బయటకు రావద్దని సీతాదేవికి చెప్పి వెళ్తాడు. కానీ ఆ తర్వాత సన్యాసి వేషంలో వచ్చిన రావణుడి ప్రభావంతో సీత లక్ష్మణుడి రేఖను దాటాల్సి వస్తుంది. లక్ష్మణుడి గీత నుంచి బయటకు వచ్చిన వెంటనే రావణుడు సీతను అపహరించుకుని వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, నాటి నుండి నేటి వరకు లక్ష్మణ రేఖ అనే సామెత చాలా సందర్భాల్లో మనం వింటూనే ఉన్నాము. మన పెద్దవాళ్లు కూడా చాలాసార్లు దీని గురించి మనకు చెప్పే ఉంటారు. ఫ్రెండ్స్, మేఘనాథుని చంపిన లక్ష్మణుడు మరియు రాముడు మరియు రావణుడి మధ్య జరిగిన ఘోరమైన యుద్ధంలో మేఘనాథుడి నుంచి వచ్చిన బాణం కారణంగా లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోతాడు.
లక్ష్మణుడికి గాయం చాలా లోతుగా తగులుతుంది. దానివలన లక్ష్మణుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఇది చూసి అక్కడి వారందరూ ఎంతగానో ఆందోళన చెందుతారు. అయితే విభీషణుడు మాత్రం అక్కడి వారందరినీ శాంతింపచేస్తాడు. వారికి సంజీవిని మూలిక గురించి చెప్తారు. అయితే అందరూ కలిసి సంజీవిని మూలికను వెతకడానికి హనుమంతుడిని పంపుతారు. కానీ హనుమంతుడు మాత్రం ఏకంగా సంజీవిని పర్వతాన్నే తీసుకువచ్చేస్తాడు. ఫ్రెండ్స్, ఆ తర్వాత మళ్లీ యుద్ధం మొదలైనప్పుడు రావణుడు ఎంతో శక్తితో లక్ష్మణుడిపై దాడి చేస్తాడు. లక్ష్మణుడు మరొకసారి అపస్మారక స్థితికి చేరుకున్నాడు. లక్ష్మణుడి పరిస్థితి చూసి రాముడు ఎంతగానో దుఃఖిస్తాడు. ఫ్రెండ్స్, లక్నో నగరాన్ని లక్ష్మణుడు స్థాపించాడని చెప్తారు. ఉత్తర భారతదేశంలో లక్ష్మణుడిని లఖన్ అని కూడా పిలుస్తారు. ఈ లక్నో పురాతన రాష్ట్రమైన కౌశల్ రాష్ట్రంలో భాగంగా ఉండేది. పూర్వం దీనిని లక్ష్మణావతి, లక్ష్మణపూర్ లేదా లఖన్పూర్ అని కూడా పిలిచేవారు. ఇది ఆ తర్వాత లక్నోగా మారింది. అయోధ్య ఇక్కడికి కేవలం 80 మైళ్ళ దూరంలో ఉంది. ఫ్రెండ్స్, ఉత్తరాంచల్లోని గడ్వాల్ ప్రాంతానికి చెందిన ఆషికేష్లో లక్ష్మణ్ ఝూలా అంటే ఒక వంతెన అన్నమాట. ఇక్కడ ఇది ఒక ప్రధాన ఆకర్షణ. దీనిని మొదట రాముని సోదరుడు లక్ష్మణుడు నిర్మించాడని చెప్తారు. అయితే ఆ తర్వాత 1939లో దీనికి మోడ్రన్ లుక్ ఇచ్చారు. 450 అడుగుల పొడవున్న లక్ష్మణ్ ఝూలా రామలక్ష్మణుల ఆలయం ఉంది అక్కడ. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల లక్ష్మణ దేవాలయాలున్నాయి. హేమకుండ్ సరస్సు ఒడ్డున కూడా ఒక ఆలయం ఉంది. దీనిని లోక్పాల్ ఆలయం అని అంటారు. పురాణాల ప్రకారం రావణుని కుమారుడు మేఘనాథుడు మరణించిన తరువాత రాముడి సోదరుడు లక్ష్మణుడు తన బలాన్ని తిరిగి పొందేందుకు తపస్సు చేసిన ఖచ్చితమైన ప్రదేశం ఇదే అని చెప్తారు. భారతదేశంలోని పురాతన ఇటుక దేవాలయాలలో ఒకటైన ఛత్తీస్గఢ్లోని లక్ష్మణ దేవాలయం మహానది ఒడ్డున ఉంది. దక్షిణ కౌశల్ రాజధాని శ్రీపూర్ అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన పురావస్తు ప్రదేశాలలో ఒకటిగా చెప్తారు. ఒకప్పుడు దాదాపు 10,000 మంది సన్యాసులు ఇక్కడ నివసించారని చెప్తారు. ఇలా అనేక పురాతన లక్ష్మణ దేవాలయాలున్నాయి మన భారతదేశంలో. ఫ్రెండ్స్, ఈరోజు దేశవ్యాప్తంగా పండుగను జరుపుకుంటున్నారు. మీరు కూడా మీ కుటుంబంతో కలిసి ఈ పండుగను తిలకించండి. ఫ్రెండ్స్, మీకేమైనా సందేహాలుంటే కింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.